హలో అండి, నమస్కారం. శ్యామలాదేవి షోడశనామాలు. ఓం శ్రీ సంగీత యోగిన్యే నమః. ఓం శ్రీ శ్యామాయే నమః. ఓం శ్రీ శ్యామలాయే నమః. ఓం శ్రీ మంత్రనాయికాయే నమః. ఓం శ్రీ మంత్రిణ్యే నమః. ఓం శ్రీ సచివేశాన్యే నమః. ఓం శ్రీ ప్రదానేశ్యే నమః. ఓం శ్రీ శుకప్రియాయే నమః. ఓం శ్రీ వీణవత్యై నమః. ఓం శ్రీ వైనిక్యై నమః. ఓం శ్రీ ముద్రిణ్యే నమః. ఓం శ్రీ ప్రియకప్రియాయై నమః. ఓం శ్రీ వీపప్రియాయై నమః. ఓం శ్రీ కదంబేష్యై నమః. ఓం శ్రీ కదంబవనవాసిన్యే నమః. ఓం శ్రీ సదామదాయై నమః. శ్యామలాదేవి నవరాత్రులు చేసే వాళ్ళల్లో ఎవరికైనా శ్యామలా దండకం కానీ స్తుతి కానీ చదవడం రాకపోతే ఈ షోడశనామాలు చదువుకుంటే చాలండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. జై శ్రీకృష్ణ.